కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల ఉసురు తీస్తున్నారని మాజీ మంత్రి mla harish rao అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఆటో డ్రైవర్ల ఆటల పోటీలను ప్రారంభించారు. ఉచిత బస్ మంచి కార్యక్రమమని, కానీ మారుమూల గ్రామాలకు కూడా బస్ సౌకర్యం కల్పించాలన్నారు. మహాలక్ష్మి పథకంతో ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారని వారికి తక్షణమే నెలకు 15,000 జీవనభృతి కల్పించాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల ఆలోచనలతో సిద్దిపేటలో సొసైటీ ఏర్పాటు చేసుకోవడం రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచారన్నారు. ఈ సొసైటీలో 1483 మంది సభ్యులు ఉన్నారని వీరే సిద్దిపేటకు బ్రాండ్ అంబాసిడర్లు అని తెలిపారు. సిద్దిపేట అన్ని రకాల ఆటలకు నిలయమని, సమయం దొరికినప్పుడల్లా ఆటలు ఆడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు.
ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈరోజు ఆటో కార్మికులను మొత్తం రోడ్డు మీద పడేసినట్టు చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే కార్మికుల పక్షాన ఆలోచించాలి. ఇలా కార్మికులు తమ యొక్క జీవనాన్ని కోల్పోయిన పరిస్థితి ఏర్పడ్డది. దీనికి ఇలా ప్రభుత్వం వెంటనే ఈ ఆటో కార్మికులకు నెలకు 15,000 రూపాయలు జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉచిత బస్సు మంచిదే, దాన్ని ఎవరు కాదంటలేము. ఇంకా బస్సులు పెంచండి, ఇంకా మారుమూల ప్రాంతాల్లో చాలా ఊర్లకు బస్సులు పోతలేవు, అక్కడ కూడా బస్సులు వేయండి. కానీ మరి కార్మికులు దాదాపు 6 లక్షల మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మొన్న ఈ మధ్యనే హైదరాబాద్లో ఒక ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఏంది ఇబ్బంది అని తెలుసుకుంటే ఆయన మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాడు. ఈఎంఐ ఉన్నది బ్యాంకులో, క్రెడిట్ ఫైనాన్స్ కంపెనీలో ఉన్నది. ఆ ఈఎంఐ కట్టలేక అప్పుల బాధ తట్టుకోలేక ఒక ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఒక మంచి పని చేస్తూ ఇంకొకరు ఉసురు పోసుకోవద్దు కదా, మరి వీళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత.